మరి మీనాక్షి అని మీరు పిలిస్తే ఆవిడ ఏం పట్టుకుంది? ఆవిడ చెరుక్కర్ర అవే. మరి ఎలా పరిపాలన? దేవి తత్వం అందులో ఉంది. ఆ మీనాక్షి విశాలాక్షిగా ఉండి కామాక్షి అయితే మిమ్మల్ని పరిపాలిస్తుంది. ఎలాగో తెలుసా అండి మూడు పేర్లతో. చేప తన పిల్లలకి స్తన్యమిచ్చి ఆకలి తీర్చదు. చేప పిల్లలు ఆకలితో ఆ తల్లి చేప వంక చూస్తే తల్లి చేప ప్రేమతో వాటి వంక చూస్తుంది, వాటి ఆకలి తీరిపోతుంది. ఆ తర్వాత కొంతకాలానికి మొప్పలతో నీట కరిగిన ఆక్సిజన్ని గ్రహించగలిగిన శక్తి వాటికి వస్తుంది. వచ్చిన తర్వాత అవి పోషింపబడతాయి అంతే, తమంత తాము. మళ్ళీ వాటికి పిల్లలు పుట్టాక అవి అంతే, దృష్టితో పోషిస్తాయి. అమ్మవారు ఎలా పోషిస్తుంది? అమ్మవారు కూడా అంతే, కేవలము దృష్టితో పోషిస్తుంది ఆవిడ. అందుకే మీరు చూడండి, లలితా సహస్రంలో ఒక నామం ఉంది ఆవిడికి, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆవిడ కానీ కనురెప్ప వేసిందా లయమైపోతాయి, ఆవిడ కనురెప్ప పైకెత్తిందా సృష్టి.